ఈ చీరలు ఎంత అందంగా ఉన్నావు తెలుసా ముద్దు ఏంటది ఏంటి అలా గాడిదలా వంట పెడుతున్నావు నల్లక్ష్మి చూడు ఎలా భయపడిందో ఇంకొకసారి ఎప్పుడైనా నోరు తెరిచి అలా అరిచామంటే నాలుక అర్థమైందా నేను రిజిస్టార్ ఆఫీస్ కానీ పెళ్లి చేసుకోబోతున్నావు ఈ పూల దండలు తీసుకెళ్లి కార్లో పెట్టు అలాగా చాలా సంతోషం నేను కూడా వస్తా నువ్వు కూడా వస్తావా పెళ్ళికి పోతూ పిల్లిని చక్కన పెట్టుకున్నట్టు నువ్వెందుకు తెరుతావు పోండి పాపం రావాలని ముచ్చట పడుతున్నారు సాక్ష సంతకారు గారి పనికి వస్తావు అదా కూర్తని ఇంకా టైం ఉందా పంతులు గారు వెళ్ళి తవనపాలే థ్యాంక్స్ ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం నాకంటే అమ్మగాడు ఎవడన్నా దొరికాడ ఈ గులాబీ ఇవ్వమనండి మీరిస్తే బాగుండు ఎందుకని ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి అదే భాను ఇచ్చిందనుకోండి దాని మొహం ఆల్రెడీ ఏడ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు మీరు మాట్లాడటమే కాదు మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తాను మీ పేరు సీత సీత నా పేరు బోసు సీత బోసు అసలు ఈ డౌరీస్ గురించి జపానికి చెందిన జాకీ మన్మధ రేఖ నా చేతిలో కూడా అచ్చు ఇదే రేకుంది ఆ రేకుంటే ఏమవుతుంది తెలీదా అదే రేకున్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం ఒకటే సుఖం ఒకటే పిల్లలు ఐ మీన్ మగ పిల్లలు మీరు అలా మాట్లాడుతుంటే సిగ్గ అయితే నన్ను పెళ్లి ఆహా నువ్వు సీతది నేను రాముణ్ణి వెళ్ళు విరగవలసిందే ఈ పెళ్లి జరగవలసిందే ఏమిటి సీత నిన్ను పెళ్లి చేసుకుంటా అని ఆటలు పట్టిస్తున్నాడా

రాత్రంతా ఆలోచించారు అమెరికా వెళ్ళడానికి ఇంకే దారి లేదు కాబట్టి నువ్వంటే పడకపోయినా నీతో పెళ్లి కొప్పుకుంటున్నాను మరీ లేదు అప్పుడప్పుడు ఫిట్స్ లా వస్తుంటుంది చిన్నప్పటి నుంచి అంతే కాసేపుట్ల సరిపోతుంది మీరు వెళ్ళండి మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ మన ఇద్దరి మధ్య అది ఉండదు ఏది ఉండదు ఉండండి అదే అమృతాంజనం ఓహో అమృతాంజనం అంటే అదే అదే అమృతాంజనమా మరి అమృతాంజనం లేకుండా ఎలా పుడతాడు దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ఏ ఏమంటున్నారు మీ అన్నయ్య గారు నా గురించి నీలాంటి అందమైన ఉద్యోగస్తురాలను చేసుకోవాలన్న ఆలోచన అప్పట్లో తనకు రానందుకు తెగ ఫీల్ అయిపోతున్నాడు మరి నా గురించి మీ వాళ్ళే ఉన్నారు డిష్ ఉన్నా ఉంటున్నారు డిష్ హలో డిష్ ఆంటీనా నేను నువ్వు పెళ్లి చేసుకోపోతున్న లలిత లవర్ మేమిద్దరం ఒకే సీట్ లో కూర్చుని సినిమాలు చూసాం ఒకే ప్లేట్ లో భొంచేశాం ఒకే మంచంలో లవ్ చేసుకున్నాం అందుకని దయచేసి ఈ పెళ్లి మారుకో లేకపోతే జీవితాంతం సెకండ్ హ్యాండ్ వైఫ్ తో చస్తావు అంత అబద్ధం అసలు నువ్వెవరు నేను ఎవరైతే నీకెందుకు కానీ నిజం నిప్పు లాంటిది ముట్టుకుంటే సుర్రును కాలుతుంది మా ప్రేమ తుప్పు లాంటిది మా ఇద్దరిని విడదీశావో నీకు సెప్టిక్ అవుతుంది మీ ప్రేమ సంగతి నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది మిస్టర్ ప్రేమ్ కుమార్ మీ ప్రేమ ఉప్పు లాంటిది కరిగిపోతుంది చెప్పు లాంటిది అరిగిపోతుంది పప్పు లాంటిది ఉడికిపోతుంది జోకేశావా నీకు నేను జోకర్ లా కనిపిస్తున్నానా రాజబాబు నేను చాలా సీరియస్ గా మాట్లాడుతున్నాను అసలు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని లలితే నీతో చెప్పమంది కావాలంటే పక్కనే ఉంది మాట్లాడు నీ పక్కన ఉందా మరి నా పక్కన కూడా ఉందా ఒకసారి నువ్వే మాట్లాడు హలో నేను లలితని ఎవ్వడరాకలి మాట్లాడేది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి నిన్న అది ఆడు పక్కనే ఉంది అనవసరంగా టెలిఫోన్ కు రూపాయ దండగా మనం ఏదైనా ఆల్టర్నేటివ్ చూసుకోవడం చూసుకునేదే ఉంది ఎట్టి పరిస్థిలోనూ వాళ్ళని పెళ్లి జరిగిపోవాలి ఎవ్వరు దొరకకపోతే ముచ్చుదంతోనే సరే బాబు గారు ఏదో దానం చేయాల అనుకునారా కానీ నీకు ఆ